మన panduranga swamy ఆశీస్సులతో అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. మీరు కూడా దర్శనం చేసుకోండి. టెంపుల్ మన pandharpur panduranga swamy temple ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మరి ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్ర పంఢరపూర్ panduranga swamy temple దగ్గరికి కరెక్ట్గా నలభై ఏడు కిలోమీటర్ దూరంలో అయితే ఉండమన్నట్టు. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే సోలాపూర్ పక్కన pandharpur panduranga swamy చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఒక్కసారి మీరు పూర్తిగా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగలో స్నానం చేసుకొని ఇప్పుడు గర్భగుడి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకోవాలన్నట్టు panduranga swamy temple దగ్గరికి మనం స్నానం చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి.
ఖచ్చితంగా పడుతుంది కానీ
భక్తులు కూడా చాలా కొద్దిగా తక్కువ మంది వచ్చిండ్రు. ఓం ఓం శాంతి శాంతి హే చలో. మన panduranga swamy ఆశీస్సులతో అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. మీరు కూడా దర్శనం చేసుకోండి, ఓకేనా? నాకు వీలైనంత వరకు ఇక్కడ ఇంకా లొకేషన్ చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఓకే, కంప్లీట్గా అయితే ఇప్పుడు గంగాల మునగడం అయితే జరిగింది. గంగాల మునిగి ఇప్పుడు ఇక్కడ బొట్టు అయితే పెట్టుకున్నా. ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. మన panduranga swamy temple దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. స్ట్రైట్గా వెళ్ళాలి, ఇదే రోడ్డు. మనం టెంపుల్కి పోయేటప్పుడు మొత్తం ఈ సైడ్లో పోతే మొత్తం చిన్న చిన్న బొమ్మలంట, దండలంట, మంచి మంచి చిన్న పిల్ల పిల్లలు ఆడుకునేటివి బొంగులు, స్వీటు, బొట్టు, విభూది బొట్టు, సెల్లలు, చీరలు. చీరలు అయితే మంచి మంచి కలర్లు ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి.
జనాలు అయితే చాలా మంది లైన్లో అయితే నిలబడ్డారు. ఇక్కడ లైన్లో నిలబడే ముందు చెప్పిన మంచి చెప్పిన మా గురువు గారికి మంచి ఏదైనా మంచి చపాతి, కడుపు నిండా చపాతి తిని లైన్లో నిలబడదాము, కొద్దిగా ఓపిక కూడా ఉంటుంది మనకి, ఓపిక నశించిపోతుంది మనకి దేవుని కోసము అని చెప్పి. అంటే దేవుని కోసము నాలుగైదు గంటలు ఏం తినకుండా ఉండవా అని చెప్పి మాట్లాడిండు. సుక్కలు నీళ్ళు కూడా తాగద్దని చెప్తున్నా నేను.
Right,
అదన చూడు, సుక్క సుక్కలు కూడా చూపిస్తాను. నీళ్ళు తాగరాదు, బిస్కెట్ తినరాదు, చపా ఏం తినరాదు అసలు. బయటికి మాత్రం వెళ్ళే ఛాన్స్ లేకుండా.
okay, done.
ఇప్పుడు లైన్లో నిలబడ్డామంటే బయటికి వెళ్ళే ఛాన్స్ లేకుండా, ఆకలి దూపని రాదు. ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yes, ready, done.
డన్నా?
ఇక్కడ లైన్ ఎక్కువ ఉందని చూస్తే ఏమైనా స్పెషల్ దర్శనం ఏమైనా ఉందేమని అడిగితే ఈ స్పెషల్ దర్శనాలు ఏమీ లేవంట. ఓన్లీ విఐపి దర్శనం అంటే సర్కారు వాళ్ళ నుంచి ఎక్కడి నుంచి ఫోన్ వస్తే మాత్రమే విఐపి దర్శనం ఉందంట. ఇక ప్రతి ఒక్కరికి ధర్మ దర్శనమే.
మొత్తం కంప్లీట్గా అయితే ఇప్పుడు బ్రిడ్జ్ అయితే ఎక్కినాం అన్నట్టు. ఇది ఎంట్రీ బ్రిడ్జ్ ఎక్కడానికి. ఇంకా చాలామంది భక్తులు కూడా వస్తూనే ఉంటారు అన్నట్టు. ఫ్రీ దర్శనం అన్నట్టు మొత్తానికి. ఆన్లైన్ టికెట్ తీసుకొని ఇట్లా స్పెషల్ దర్శనం చేసుకుంటారు కదా చాలామంది. అలాంటి దర్శనం అనేది ఏం లేవు. బాత్రూమ్ కూడా పెట్టిండ్రు ఇక్కడ పైన బ్రిడ్జ్ పైన ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ.
దూపైనందుకు మొత్తం వాటర్ తాగి వాటర్ బాటిల్ మొత్తం రేకుల పైన వేసి మొత్తం స్టోర్ అంతా ఎట్లా నింపిండ్రు చూడు.
పది రూపాయలు ఇచ్చి తులసి మొక్క అలాగే పూలు రెండు వేసుకున్న పది రూపాయలకి ఇచ్చిండు. అంటే దేవునికి నైవేద్యం లాగా ఇస్తారు అన్నట్టు పద్ధతి.
ఇస్తారేమో ఇక్కడ పద్ధతి ఏమో, దేవునికి ఇస్తారేమో.
మొబైల్ లాకర్, లగేజ్ కానీ ఫోన్లు కానీ గుట్కాలు, అగ్గిపెట్టెలు.
నాకు
మా అదృష్టానికి ఏంటంటే ఈరోజు దర్శనం కూడా తొందరగా అయిపోయింది. ఒకటిన్నరకి లైన్లో నిలబడ్డాము. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అవుతుంది అన్నట్టు. అంటే దర్శనం కానికే రెండు గంటల టైం పట్టింది ఇప్పుడు. అంటే ఒక్కోసారి ఈరోజు పబ్లిక్ తక్కువ ఉన్నందుకు రెండు గంటల్లో మనకి దర్శనం అయిపోయింది. పబ్లిక్ ఫుల్ ఉన్నప్పుడు ఐదు గంటలు, ఆరు గంటలు, ఎనిమిది గంటలు కూడా దా-, టైం పడుతుంది అన్నట్టు. ఆ, మీరు లడ్డు ఇక్కడనే దొరుకుతుంది. ఇక్కడ లడ్డు తీసుకొని ఇక్కడ తింటున్నాం చూడు, బాగుంది, సూపర్. మన ఆంధ్ర ఫుడ్ లాగా ఉందా?
ఏ అంత లేదు,
ఆ?
నార్మల్గా ఉంది.
ఉమ్. మొత్తం ఫైనల్గా అయితే ఇప్పుడు కార్ కాడికి అయితే వచ్చేసినాం అన్నట్టు. ఇప్పుడు కార్ తీసుకొని మన అడ్డగ దగ్గరికి అయితే పోవాలి. కానీ ఏ మాట కామాట చెప్పాలి, కానీ ఈ రోజు అయితే మన panduranga swamy temple దగ్గర అయితే దర్శనం అయితే చాలా తొందరగా అయితే అయిపోయింది, సూపర్గా జరిగింది. మ్యాక్సిమం ఇక్కడ ఇంకా భక్తులు వస్తారు కదా దర్శనం చేసుకోవడానికి, వచ్చినప్పుడు మ్యాక్సిమం అనేది ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటల వరకు టైం పడుతుంది అన్నట్టు దర్శనం చేసుకోవడానికి. ఈరోజు మేము మధ్యాహ్నం ఒకటిన్నరకు పోయి మూడున్నరకు బయటికి వెళ్ళాము. కర అంటే రెండు గంటల్లో మాకు దర్శనం అనేది అయిపోయింది. చాలా తొందరగా అంటే తొందరగా అయిపోయింది. సూపర్. టెంకాయలు కొట్టేది ఏం లేకుంటుంది. తులసిమాల, తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టు పూలు, తులసి మాలలు వేసి దేవుని అయితే మొక్కుతుంటారు అన్నట్టు.
కానీ తులసి తులసి గులాబీ తులసి మాల.
టోటల్గా అసలు ఒక్క టెంకాయ కూడా కనిపించదు.